పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. ఎప్పుడు? బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల. పౌలు గారు చెప్పారు కదా, సంఘస్థులారా ప్రేమతో రమ్మంటారా, బెత్తముతో రమ్మంటారా? బెత్తం, బెత్తం. ఒక టీచర్ దగ్గర బెత్తం ఉంటుంది, ఒక పంతుల దగ్గర, ఒక పంతులమ్మ దగ్గర బెత్తం ఉంటుంది ఒక రోజుల్లో. ఈ రోజుల్లో బెత్తం ఆడినటువంటి పంతులమ్మకి జాబ్ ఉండలేదండి, పిల్లలే కంప్లైంట్ ఇస్తున్నారు. ఒకప్పుడు పంతులమ్మ పంతులయ్య అంటే బెత్తం ఉండేది. ఆ బెత్తం వాడితే ఆ పిల్లలకు చదువు వచ్చిందని. ఒక సేవకుని చేతిలో కూడా బెత్తం ఉంది, ఉపదేశం అనే బెత్తం ఉన్నది. ఈ సంవత్సరం అంతా ఉపదేశం అనే బెత్తాన్ని దేవుడు వాడారు కనుకనే, ఏమంటే ఆ ఉపదేశం కింద మీరు ఉన్నారు కనుకనే మీరు ప్రార్థన చేసేవారిగా మారారు, విశ్వాసపరులుగా మారారు, యథార్థ పరులుగా మారారు కనుకనే ప్రభు మీకు కృప చూపించారు. ఆయన కృప చూపించారు కనుక మీ ఆత్మ పాతాళమునకు వెళ్లకుండా ప్రభువు తప్పించెను. అందరు చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇంకొకసారి గట్టిగా హల్లెలూయా. పాతాళమునకు వెళ్లకుండా మీ ఆత్మను తప్పించారు. ఆయన కృప చూపుతూ ఉన్నప్పుడు పాతాళానికి వెళ్లకుండా ఆయన మీ ఆత్మను కాపాడుతారు. చాలు.